ఆనాడు kcr గారు అనేక మాటలు అన్నాడు. నల్గొండలో మీటింగ్ పెట్టుకుని పెట్టుకోవచ్చు, పెట్టుకోవడం తప్పేం లేదు. మీటింగ్ పెట్టుకుని ఏమి గడ్డి పీకటానికి ఆడికి వెళ్తున్నారు, ఏముంది, నన్ను నన్ను అడిగితే నేను పాఠాలు చెప్తా, అక్కడికి వెళ్ళాలా? ఇటువంటి ఇంకా అతిశయోక్తి, ఆత్మస్థుతి, పరనిందలు, వీటి ద్వారా వీటి ఆ అద్దంలో వాళ్ళు అంటే దాన్ని ఏమంటారు, గాజు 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 అద్దంలో అద్దాల మేడలో ఇంకా ఆయన ఉంటున్నాడు. ఉంటూ ఇంకా రాళ్ళు వేద్దాం అనుకుంటున్నాడు. ఏం పాఠాలు నేర్పుతావు నువ్వు? ఒక ఒకవైపు అయిపోయింది, అయిపోయి ఫెయిల్ అయ్యావు. ఫెయిల్ అయ్యి కావాలని మీరు చేశారని చెప్పగలుగుతావా? కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్పగలుగుతావా? నీ టైంలోనే కదా, నీ టైంలోనే అక్కడ మన మేడిగడ్డకి పగుళ్ళు వచ్చినాయి. నీ టైం కొత్తగా ఇప్పుడు వచ్చింది కాదు. నీ టైంలోనే అన్నారం సంబంధించి అప్పుడు చిన్న చిన్న పగుళ్ళు వచ్చి ఇప్పుడు అవి పెద్దవి అవుతున్నాయి. సుందేళ్ళకు కూడా మొదలైంది. ఎవరు చెప్తారు, ఏమంటారు? ఇప్పుడు కూడా ఏమంటున్నారు, మేము వెళ్తున్నాం అంటున్నారు. మీ వాళ్ళేమో గడ్డి ఏ గడ్డి పీకటానికి అన్నావు, మరి నువ్వెందుకు వెళ్తున్నావో చెప్పాల్సిన అవసరం ఉంది. అది మేడిగడ్డ బొందలగడ్డ అని అన్నావు, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు, ఏ గడ్డకి వెళ్తున్నావు మీరు చెప్పాలి. ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు పాఠాలు నేర్పుతా అంటున్నారు, ఏ పాఠాలు నేర్పుతారో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు అక్కడికి వెళ్ళి ఏం చెప్తారు? ఇప్పుడు ముందే చెప్పారు, కొంచెం పగిలితే రిపేర్ చేయించండి, నీళ్ళు ఇవ్వండి అని అంటున్నావు నువ్వే. అంటే అర్థం ఒప్పుకున్నావు కదా పగిలితే. అందుకనే ప్రభుత్వంగా వాళ్ళుగా ఓ నిర్ణయం చేయలే, నిపుణులకు వదిలేశారు. నిపుణులు ఏది చెప్తే అది చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈయనేమంటాడు, వెంటనే మీరు కట్టండి, లేకపోతే పూర్తి చేయండి అంటూ ఇంకో ఇంకొక అడుగు ముందుకేశారు మా మిత్రులు హరీష్ రావు గారు లాంటి వాళ్ళు. మీకు చేత కాకపోతే ఆ పదవి మాకు ఇవ్వండి అని అడుగుతున్నాడు ఆయన, మేము చేపిస్తామని. పదిహేళ్ళు ఉన్నావు, నువ్వు చేయలేకపోయావు, ప్రజలు నిన్ను ఇంటికి పంపించారు. ఇదేమో చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలాట, కాసేపు ఆ కుర్చీ నాకి నేను ఎక్కుతా, నువ్వు కాసేపు తప్పుకో, ఇంకా దాని మీద మోజు పోవాలా వీళ్ళకి. ఎన్నేళ్ళు ఎన్ని రోజులైందండి అంటే అధికారం లేకపోతే మతిస్థిమితం తప్పుతుందనే దానికి నిదర్శనం kcr గారు మాట్లాడిన మాటలు, అదేవిధంగా హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు, ktr గారు మాట్లాడుతున్న మాటలు.